Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. కవిత అరెస్ట్ పై rs praveen kumar ట్వీట్. దిగిందే సారు గంత మాట అంటే, గిదేం సార్ ఇంత మాట అంటే నెటిజన్ ఫైర్. కవిత అరెస్ట్ పై bsp రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar ఒక ట్వీట్ చేశారు. అసలు ఏంటో చూద్దాం. లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసిన సంగతి తెలిసింది. ఆమె అరెస్టుపై bsp అధినేత ఆర్ఎస్పీ ట్వీట్ ఆర్ఎస్పీ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఈ rs praveen kumar గారు ట్విట్టర్ వేదికగా స్పందించారు. కవిత అరెస్ట్ అయ్యారు కదా, దానికి సంబంధించి ఈడీని అడ్డం పెట్టుకుని మోడీ కవితను అరెస్ట్ చేయించారని మండిపడ్డారు. ఈడీని అడ్డు పెట్టుకుని మోడీ అరెస్ట్ చేయించారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమ పార్టీ బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోవడంతో రాజకీయ కుట్రలో భాగంగా ఈ అరెస్ట్ జరిగిందని తెలిపారు. తమ పార్టీ బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోవడంతో సో రాజకీయ కక్షతో ఈ అరెస్ట్ జరిగిందని ఆయన తెలిపారు. దీనిపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో వైరల్ అవుతున్నాయి. కవిత అరెస్టుపై rs praveen kumar ట్వీట్. అప్పుడెలా ఇప్పుడెలా తీవ్ర స్థాయిలో వైరల్ అవుతున్న వీడియో అంట. గిదేంది సారు గింత మాట అంటిరి అని నిన్న తెలుపుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేసినట్లు సంగతి తెలిసింది. ఆమె అరెస్టుపై bsp రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar స్పందించారు. కవిత అరెస్టు రాజకీయ కుట్రలో భాగమని చెప్పారు. కవిత అరెస్టు రాజకీయ కుట్రలో భాగమని ఆయన తెలిపారు. కల్వకుంట్ల కవిత కానీ మోడీ ప్రభుత్వం ఈడీ అడ్డు పెట్టుకుని చేసిన అక్రమ అరెస్ట్ ఒక బూటకం అని ఆయన తెలిపారు. అదొక అబద్ధం అని దీన్ని bsp పార్టీ తీవ్రంగా ఖండించింది. కేసీఆర్ గారు తెలంగాణలో బీజేపీ కూటీల ఎత్తుగడలకు తలెత్తకుండా విశాల తెలంగాణ ప్రయోజనం దృష్టిలో పెట్టుకుని వారితో ఎన్నికల పొత్తును సమ్మతించకుండా అదే స్థాయిలో ఉన్న బీజేపీ కాంగ్రెస్ వ్యతిరేక లౌకిక జాతీయ పార్టీ అయిన బీఎస్పీతో పొత్తుకు చేతులు కలిపిన కొన్ని గంటల్లోనే మోడీ బ్లాక్ మెయిల్ పాలిటిక్స్ తెరదీశాడు. ఇది ముమ్మాటికి అప్రజాస్వామికం. ఇది ప్రజల ఆత్మ, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవపై దెబ్బ కొట్టడం తప్ప మరొకటి కాదని ఆయన తెలిపాడంట. ఒకటి rs praveen kumar గారు నిప్పులేందే పొగరాదు, ఈవిడ స్కామ్ చేసింది, స్కామ్ నిజంగా ఈవిడ తప్పు చేయకపోతే పేరు ఎందుకు ఉంది, పది ఫోన్లు ఎందుకు కదలగొట్టింది, ఈడీ అధికారులు ఎన్నిసార్లు విచారించారు, మీరు రండి అరెస్ట్ చేస్తాను ఎన్నిసార్లు చెప్పిన ఈవిడ ఎందుకు వెళ్ళలేదు, మీరు అప్పుడు ఎందుకు స్పందించారు, మీరు ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారు, గతంలో మీరే విమర్శించారు ఒక ఆడబిడ్డ ఇలా చేయడం, బట్ ఇప్పుడు ఇలా ఎందుకు ప్లేట్ ఫిరాయించేశారు, ఇద్దరు పుత్తైన భాగంలో చేస్తున్నారు, ఎందుకంటే మంచి ఒక ips అధికారులు మీరు కూడా మీరు కూడా ఇలా స్పందించడం తప్పు కదండి. బీజేపీ వాళ్ళు నాకు తెలిసి బీజేపీ వాళ్ళు మాకు సంబంధం లేదు క్లియర్గా చెప్తున్నారు. ఈడీ అధికారులు వచ్చారు, అరెస్ట్ చేసింది ఈడీ, మోడీ కాదు. అవి ప్రైవేట్ ఏజెన్సీస్ ఇవన్నీ. కానీ మీరు కూడా ఇలా మాట్లాడడం చాలా చూడండి, గిదేంది సార్ గింత మాట అంటానా అని నేటి జనాలు ఫైల్ అవుతున్నారు మీ మీద. మీరు ఏదో మంచి అర్థమని అనవసరంగా మీరు బదనాం అవుతున్నారు సార్. అనవసరంగా క్లియర్గా చూసుకుని మీరు మాట్లాడితే బాగుంటుంది నా అభిప్రాయం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.